ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అధికార పార్టీ గ్రానైట్ దందా కొనసాగిస్తుందా? కుప్పం, జీడినెల్లూరు, చిత్తూరు, మదనపల్లె, తంబళ్లపల్లె నుంచి గ్రానైట్ను పొరుగు రాష్ట్రాలకు తరలించి కోట్లు గడిస్తున్నారా? నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు వారి అనుచరులు దోచేస్తున్నారనే ఆరోపణలుస్తున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సహజ వనరుల దోపిడీపై ప్రత్యేక కథనం.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రకృతి వనరుల దోపిడీ యథేచ్ఛగా సాగుతోంది. గతంలో వైసీపీ నేతలు దందా సాగిస్తే ఇప్పుడు అధికార పార్టీ నేతలు అదే పని చేస్తున్నారని సమాచారం. అలాంటి సంపద ప్రభుత్వ ఖజానాకు చేరకుండా అధికార టీడీపీ నేతలు తమ జేబుల్లోకి మళ్లించుకుంటున్నారు. కుప్పం నుంచి తంబళ్లపల్లె వరకు ఎక్కడ చూసినా గ్రానైట్ అక్రమ రవాణా కొనసాగుతోంది. ముఖ్యంగా చిత్తూరు, తంబళ్లపల్లె, మదనపల్లె, కుప్పం, పూతలపట్టు, జీడీ నెల్లూరు నియోజకవర్గాల్లో ఈ దందా జోరుగా సాగుతోంది. దీంట్లో ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు నేరుగా కొందరు, వారి అనుచరుల ద్వారా కమిషన్ రూపంలో మరికొందరు ఎమ్మెల్యేలు తమ అక్రమ వ్యాపారాన్ని సైలెంట్గా కొనసాగిస్తున్నారు. కుప్పం, జీడీ నెల్లూరు, చిత్తూరు, మదనపల్లె, తంబళ్లపల్లెలో గ్రానైట్ నిల్వలు ఉంటే సత్యవేడులో గ్రావెల్ నిల్వలు ఉన్నాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారం యజమానుల చేతుల్లో నడుస్తున్నవి కేవలం 100లోపే. మిగతావన్నీ బలవంతంగా మూసివేయించినవి లేక ఇతరుల అధీనంలోకి చేరిపోయాయి. గతంలో వైసీపీ నేతల కనుసన్నల్లో కోట్ల విలువ చేసే గ్రానైట్ను రాత్రికి రాత్రే తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు తరలించారు. ప్రభుత్వం మారడంతో ఇప్పుడు లోకల్ టీడీపీ నేతలు వాటిని నిర్వహిస్తున్నారు. అధికార పార్టీ నేతలు రోజుకు 30 గ్రానైట్ లారీలను తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు తరలిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఒక్కో గ్రానైట్ లారీ 25 నుంచి 30 లక్షల రూపాయల వరకు ఉంటుందని అధికారులు చెబుతున్నారు. దాదాపు రోజుకు 8 నుంచి 10 కోట్ల అక్రమ వ్యాపారం జరుగుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు పూతలపట్టులో గ్రానైట్ను బెంగళూరు తరలిస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే ఒక్కో క్వారీకి 10 నుంచి 20 లక్షల వరకు వసూళ్లు చేసి పార్టీకి చెందిన వారికి క్వారీ అనుమతులు ఇచ్చారని సమాచారం. మదనపల్లిలో ఉన్న క్వారీలకు నెలకు 3 నుంచి 5 లక్షల చొప్పున కమిషన్ తీసుకుంటున్నారు ఎమ్మెల్యే. తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి బెంగళూరుకు గ్రానైట్ను తరలిస్తున్నారు. ఇక్కడ మంత్రితో పాటు ఇన్ఛార్జ్ కలిపి దందా చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. జీడీ నెల్లూరులో ఎమ్మెల్యే నేరుగా కాకుండా తన అనుచరులతో కొన్నింటిని నడిపిస్తున్నట్లు సమాచారం. మిగిలిన వాటిలో ఏడాదికి 20 లక్షలు వసూళ్లు చేస్తున్నారని తెలుస్తోంది. ఇక తమిళనాడుకు చెందిన మైలావాన్ అనే వ్యక్తి వద్ద నుంచి బంగారుపాళ్యం కనతల చెరువు వద్ద క్వారీని భాస్కర్ హోటల్ యజమాని ప్రకాష్, తుడా చైర్మన్ అనుచరులు దౌర్జన్యం చేసి అక్రమ రవాణా చేస్తున్నారని ఆరోపణలున్నాయి. బొమ్మ సముద్రం వద్ద ఓ క్వారీని పీకే రవి అనే చెన్నై వ్యాపారి వద్ద తీసుకుని చిత్తూరు నేత, ఎస్ఆర్పురం మండలంలోని క్వారీని మరో నేత, జీడీ నెల్లూరులోని అరవచేనుపల్లెలో చిత్తూరు ఎమ్మెల్యే తమ్ముడు గ్రానైట్ దందా నడిపిస్తున్నారని సమాచారం. తాజాగా జీడీ నెల్లూరు ఎమ్మెల్యే థామస్ అనుచరుడు గ్రానైట్ దందాకు సంబంధించిన ఆడియో కలకలం రేపింది. జీడీ నెల్లూరు ఎమ్మెల్యే థామస్ అనుచరుడు హరీష్ యాదవ్ 50 లక్షలు తీసుకుని పనులు చేసుకునే అవకాశం లేకుండా చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశాడా గ్రానైట్ యజమాని.